Welcome to S-Logic Computers. ఈ క్లాస్లో PowerPoint గురించి తెలుసుకుందాం. సో PowerPoint use ఏంటి అంటే ప్రజెంటేషన్ ఇవ్వడానికి. ఏదైనా ఒక టాపిక్ గురించి మనం వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటే చాలా మెథడ్స్ ఉంటాయి. వీడియో ప్రజెంటేషన్ ఇస్తారు, ఆడియో ప్రజెంటేషన్ ఇస్తారు, PowerPoint Presentation కూడా మనము ఇవ్వచ్చు. అంటే విజువల్గా మనం వాళ్ళకు డిస్ప్లే చేస్తూ ప్రొజెక్టర్ ద్వారా కానీ మానిటర్ ద్వారా కానీ సమ్ ఫొటోస్ are text ఏదైనా ప్రజెంట్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకున్నప్పుడు చాలా వరకు మనకు PowerPoint అనేది హెల్ప్ అవుతుంది. సో ఈ మెథడ్లో అంటే PowerPoint Presentation ద్వారా ఎలా మనం ప్రజెంటేషన్ ఇవ్వచ్చు అనేది ఒకసారి చూద్దాం. So maximum previous class follow అయిన వాళ్ళందరూ కూడా eighty percent eighty to ninety percent options అన్నీ తెలిసే ఉంటాయి. బట్ మళ్ళీ ఒకసారి షార్ట్కట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్ళిపోతాను. సో చూడండి, ఫస్ట్ హోమ్ బటన్, ఇక్కడ కట్, కాపీ అండ్ పేస్ట్ అని త్రీ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా ఒక టెక్స్ట్ని మనం ఒక ప్లేస్లో రిమూవ్ చేసేసి వేరే ప్లేస్లో యాడ్ చేయాలనుకుంటే not only text, photos కావచ్చు, లేఅవుట్స్ కావచ్చు, ఏవైనా టేబుల్ కానీ ఎనీథింగ్ ఏదైనా ఒక ప్లేస్లో రిమూవ్ చేసి వేరే ప్లేస్లో యాడ్ చేయాలంటే సింపుల్గా మనం సెలెక్ట్ చేసుకొని కట్ చేసుకొని మళ్ళీ మనకి ఎక్కడ కావాలో అక్కడ పేస్ట్ చేసుకోవచ్చు. సి, ఒకవేళ డూప్లికేట్ కావాలనుకుంటే ఇక్కడ అలానే ఉండాలి, వేరే దగ్గర కూడా కావాలనుకుంటే సింపుల్గా కాపీ చేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. అంటే మనకు ఒక స్లైడ్లో ఉన్న సమ్ టైటిల్స్ ఏవైనా ఈచ్ అండ్ ఎవ్రీ స్లైడ్లో కానీ లేదంటే అదర్ ఎక్కడైనా వేరే స్లైడ్లో కానీ కావాలనుకుంటే కాపీ చేసుకొని సింపుల్గా పేస్ట్ చేసుకోవచ్చు. షార్ట్ కట్స్ అన్నట్టు ఇవన్నీ. సో ఫార్మెట్ పెయింటర్ అంటే సేమ్ ఫార్మెట్ వేరే దగ్గర అప్లై చేయాలనుకుంటే ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసినవి. స్లైడ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో మీకు మళ్ళీ వీటి యూజ్ ఏంటి ఎగ్జాక్ట్లీ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒక స్లైడ్ డిజైన్ చేసిన తర్వాత ఇంకో స్లైడ్లోకి వెళ్ళాలనుకుంటే ఇక్కడ న్యూ స్లైడ్ అనేది తీసుకోవచ్చు. షార్ట్కట్కి control plus M, control N అంటే న్యూ ప్రజెంటేషన్ వస్తుంది, కంట్రోల్ ఎం అంటే మనకు న్యూ స్లైడ్ వస్తుంది. వర్డ్లో అయితే మనకు డాక్యుమెంట్లో పేజెస్ ఉంటాయి, ఎక్సెల్లో సీట్స్ ఉంటాయి, sheet one, sheet two, sheet three అని. పవర్ పాయింట్లో మనకు స్లైడ్స్ వస్తాయి, ఫస్ట్ స్లైడ్, సెకండ్ స్లైడ్ ఇలా స్లైడ్స్ వైజ్గా వస్తాయి. ఎగ్జాంపుల్ ఏదైనా ఒక టాపిక్ తీసుకుందాం. లేఅవుట్స్ సెట్ చేసుకోవాలనుకుంటే కొత్త స్లైడ్ తీసుకునేటప్పుడు ఇక్కడ నుంచి న్యూ స్లైడ్లోనే లేఅవుట్ కూడా తీసుకోవచ్చు. బట్ ఆల్రెడీ ఉంటే మాత్రం ఇక్కడ నుంచి లేఅవుట్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సింగిల్ టైటిల్ కావాలి, సింగిల్ టైటిల్ వచ్చింది, ఎటు కావాలంటే అటు మూవ్ చేసుకోవచ్చు. ఓకే, లేఅవుట్ ఏ తీసుకున్నా సరే ఒకవేళ double title, example S logic computer education అనేది రావాలి, మనకు టూ టైటిల్స్ అవసరం అవుతాయి, ఇక్కడ ఎస్ లాజిక్, ఇక్కడ కంప్యూటర్ ఎడ్యుకేషన్ అని. సో అప్లై చేసుకోవచ్చు. వీటిని ఏమైనా మనం అటు ఇటుగా మూవ్ చేసినప్పుడు మళ్ళీ వాటిని రీసెట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ రీసెట్ బటన్ ఉంటుంది, సింపుల్గా రీసెట్ చేసుకోవచ్చు. అంటే మాడిఫై చేసిన తర్వాత ఏవైనా మనకు అది నచ్చలేదు మళ్ళీ సో రొటేట్ చేసాము వాటెవర్ ఏదైనా రీసెట్ కావాలనుకుంటే సింపుల్ ఇక్కడ క్లిక్ చేసుకున్నా సరిపోతుంది. ఎగ్జాంపుల్కి ఏదైనా టాపిక్ తీసుకుందాము. నేను నాకు ఇక్కడ సింగిల్ టైటిల్ ఎనఫ్, లేఅవుట్లో సింగిల్ టైటిల్. సింగిల్ టైటిల్ ఏంటంటే కోర్సు గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నాకు మల్టీమీడియా and animation అనేది ఒక కోర్స్ తీసుకుంటున్నాను నేను, multimedia and animation. Simple border పైన క్లిక్ చేసుకుని ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ చేసుకోవచ్చు. ఫార్మాట్ ఆప్షన్స్ మీకు తెలిసినాయి, సెలెక్ట్ చేసుకుని ఇక్కడ బోల్డ్, అండర్లైన్స్, ఇటాలిక్, కలర్స్ ఇవన్నీ ఏమైనా కావాలనుకుంటే డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఫాంట్ స్టైల్స్ మార్చాలనుకుంటే ఇక్కడ ఫాంట్ స్టైల్స్ కూడా ఉంటాయి. సో మీరు ఎప్పుడైతే మూవ్ చేస్తున్నారో ఆటోమేటిక్గా అక్కడ కనిపిస్తుంది మనకు. మనకి ఏ స్టైల్ నచ్చితే ఆ స్టైల్ని జస్ట్ లేయర్ స్టైల్ని మనం సారీ ఫాంట్ స్టైల్ని అప్లై చేసుకోవచ్చు. Okay, example okay multimedia and animation. So ఈ పర్టికులర్ స్లైడ్లో నాకు టైటిల్ ఎనఫ్, నాకు నెక్స్ట్ కంటెంట్ are index కోసం ఇంకో స్లైడ్ కావాలి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా న్యూ స్లైడ్ విత్ లేఅవుట్ అనుకుంటే ఇక్కడే క్లిక్ చేసుకొని మనకు కావాల్సినది తీసుకోవచ్చు. లేదంటే నార్మల్ లేఅవుట్ అనగానే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి మార్చుకోవచ్చు మన చాయిస్ ఎలా కావాలంటే అలా. నాకు కాలం వైజ్గా కావాలి. సో ఇక్కడ టైటిల్ ఏంటి, ఇండెక్స్ అని మెన్షన్ చేస్తున్నాను. ఏవైనా టాపిక్స్ అని కంటెంట్ అని ఏదైనా ఇచ్చుకోండి, ఇండెక్స్ అని. జస్ట్ లైక్ ఒక బుక్ అనుకోవచ్చు మనం. ఒక ఫస్ట్ బుక్ టైటిల్ ఉంటుంది, తర్వాత ఆ బుక్లో మనకి ఏమేమి లెసన్స్ కవర్ అవుతున్నాయి, తర్వాత ఒక్కొక్క లెసన్ దాని గురించి డీటెయిల్స్ ఎలా అయితే ఉంటుందో అలా మనం టాపిక్ మెయిన్ టాపిక్ నేమ్ ఏంటి, తర్వాత వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి. ఎగ్జాంపుల్కి కోర్స్ గురించి తీసుకుంటున్నాను నేను, తర్వాత మీకు ఏమైనా ప్రాజెక్ట్స్ గురించి అవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ టైం ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కొంచెం వీడియో లెంత్ అవుతుంది, తర్వాత ప్రాక్టికల్స్ అన్నీ మీకు సింపుల్ సింపుల్గా టూ త్రీ మినిట్స్లో ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అవి మీకు తర్వాత యాడ్ చేస్తాను. ఎగ్జాంపుల్ ఇండెక్స్ ఏమేమి కవర్ అవుతున్నాయి మల్టీమీడియాలో, for example graphic designing, then web designing, so diploma in editing, video editing, then visual effects, then after two D animation, three D modeling and animation. Okay, example కంటూ కొన్ని టాపిక్స్ తీసుకున్నాను. Then control M షార్ట్కట్కి కంట్రోల్ ఎం క్లిక్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇక్కడ ఏంటంటే మనకు కొన్ని ఆప్షన్స్ వచ్చాయి చూడండి. ఇందులోనే మనకి ఏమైనా చార్ట్ అప్లై చేయాలనుకున్నా, ఓకే స్మార్ట్ ఆర్ట్ కానీ, గ్రాఫికల్గా నార్మల్ టేబుల్ చార్ట్ కానీ, టేబుల్ ఇన్సెట్ కానీ, పిక్చర్స్ ఏమైనా యాడ్ చేయాలనుకున్నా మళ్ళీ మెనూలోకి వెళ్ళి తీసుకోకుండా ఇక్కడ ఇన్సెట్లోంచి కూడా తీసుకోవచ్చు. అలా కాకుండా ఇక్కడ మనం షార్ట్ కట్ కూడా వీటిపైన క్లిక్ చేసి డైరెక్ట్గా అప్లోడ్ చేసుకోవచ్చు మనకు కావాల్సినవి ఏవైనా. సో ఇవన్నీ కూడా మళ్ళీ మనం తర్వాత డిస్కస్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు గ్రాఫిక్ డిజైనింగ్ అని తీసుకుంటున్నాను. ఓకే, ఇది ఒకటి తీసుకుందాము, ఎగ్జాంపుల్ కోసం మనకు హెల్ప్ అవుతాయి గ్రాఫిక్ డిజైనింగ్. సో ఇందులో ఏమేమి కవర్ అవుతున్నాయి, for example basic fundamentals, okay, for example M S Office, Photoshop, Illustrator, design, Corel Draw etcetera అనుకుందాం. ఓకే, then after మళ్ళీ next web designing, diploma editing, V F X, ఇలా ఒక ప్రాజెక్ట్ లాగా మనము క్రియేట్ చేసుకోవచ్చు. కోర్స్ పైన ప్రజెంటేషన్ అనేది మనం క్రియేట్ చేస్తున్నాం. ఓకే, త్రీ స్లైడ్స్ అనేది తీసుకుంటున్నాను నేను. Then ఇవి ఇక్కడ వరకు మనకు లేఅవుట్స్ గురించి కంప్లీట్ అయింది. ఏదైనా అక్కర్లేదు, ఫర్ ఎగ్జాంపుల్ సమ్ అడిషనల్గా ఏదో స్లైడ్ క్రియేట్ చేశాను, నాకు ఇది అక్కర్లేదు, సింపుల్గా డిలీట్ చేసుకున్నా సరిపోతుంది. Then next text విషయానికి వస్తే ఇక్కడ ఫాంట్ అనే ట్యాబ్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ అందరికీ ఐడియా ఉంటుంది ఇది, ఎక్సెల్లో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఫాంట్ స్టైల్స్ ఏంటి, size increase decrease, thickness, italic, underlines, ఇవన్నీ కామన్ ఆప్షన్స్. ఎక్స్ట్రాగా వచ్చేసి ఇక్కడ మనకు ఇక్కడ అడిషనల్గా వచ్చింది ఏంటంటే టెక్స్ట్కి మనము స్పేస్ ఇచ్చుకోవచ్చు, లెటర్ స్పేసింగ్ అనేది ఇక్కడ ఇచ్చుకోవచ్చు. మనకు క్యారెక్టర్ స్పేసింగ్ అని ఆప్షన్ ఉంటుంది. సో జస్ట్ క్లిక్ చేస్తే మనకు తెలుస్తుంది. కొంచెం ఇది విడత పెంచుకుందాం అండ్ సైజ్ కొంచెం తగ్గిద్దాం. ఓకే, ఎగ్జాంపుల్ చూడండి, లెటర్ టు లెటర్ స్పేస్ ఏమైనా పెంచుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి పెంచుకోవచ్చు. మాన్యువల్గా మనమే ఎంటర్ చేయాలి సమ్ స్పేస్ అనుకుంటే ఇక్కడ నుంచి ఎక్స్పెండెడ్లో మనకి ఎంత కావాలంటే అంత ఇచ్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక టెన్ ఇస్తున్నాను, ten or nine. Okay, just check చేసుకోవచ్చు మనకు. ఓకే, కొంచెం క్లియర్గా కనిపించాలి టెక్స్ట్, దగ్గర దగ్గరకు ఉంటే మనకు కొంచెం ఇబ్బంది అనుకున్నప్పుడు ఇక్కడ నుంచి సింపుల్గా అప్లై చేసుకోవచ్చు. లేదంటే టైట్ అని పెట్టుకోవచ్చు. ఇంకా డిక్రీజ్ చేయాలంటే స్పేస్ సరిపోవట్లేదు అనుకున్నప్పుడు వెరీ టైట్ అని, ఇవన్నీ కూడా ఆప్షన్స్ ఉంటాయి. నార్మల్ అని అప్లై చేసుకోవచ్చు. Then next one letters ఎలా కనిపించాలి, సెంటెన్స్ వైజ్గానా, లోవర్ కేసా, అప్పర్ కేసా, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. Upper case all capital letters ఉంటాయి. ఓకే, టైటిల్స్ కోసం బై మిస్టేక్లో మనం అన్ని కలిపి టైప్ చేసాం, ఆల్ క్యాపిటల్ కావాలి. ఓకే, ఆల్ స్మాల్ లెటర్స్ కావాలి. సో ఈచ్ అండ్ ఎవ్రీ వర్డ్లో నాకు క్యాపిటల్ కావాలి. ఎగ్జాంపుల్ ఇక్కడ G capital, D capital, W capital, D capital already type చేశాను నేను. ఒకవేళ లేదు అలా లేదు అనుకుంటే మనం మార్చుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఆల్ స్మాల్ లెటర్స్ చేస్తున్నాను నేను ఇక్కడ నుంచి లోవర్ కేసి. ఇప్పుడు మారుద్దాం, క్యాపిటలైజ్. ఈచ్ అండ్ ఎవ్రీ వర్డ్లో స్టార్టింగ్ లెటర్ అనేది క్యాపిటల్ వచ్చేస్తుంది. సెంటెన్స్ అంటే అప్ టు ఫుల్ స్టాప్ దాకా ఉండే మ్యాటర్లో ఫస్ట్ లెటర్ మాత్రమే క్యాపిటల్ ఉంటుంది, మిగతా అన్ని స్మాల్ లెటర్స్ ఉంటాయి. మనకు కావాల్సిన స్టైల్లో అప్లై చేసుకోవచ్చు. వీటి గురించి డీటెయిల్డ్గా వర్డ్లో చూద్దాం. సో అలాగే మనకు టెక్స్ట్ కలర్ ఎలా ఉండాలి, సో ఇందాక ఆల్రెడీ అప్లై చేశాం కదా, సేమ్ ఇక్కడ నుంచి కూడా మనం మనకు కావాల్సిన కలర్ని అప్లై చేసుకోవచ్చు సింపుల్గా. Then ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి అప్లై చేసిన ఫార్మాట్స్ ఏవి మనకు వద్దు, నార్మల్ టెక్స్ట్ కావాలి అనుకుంటే like bold, italic, underline, effects, whatever ఇవన్నీ అప్లై చేసాం, ఇవే వద్దు మనకు, నార్మల్ టెక్స్ట్ కావాలనుకుంటే ఇక్కడ నుంచి సింపుల్గా క్లియర్ చేసుకోవచ్చు. క్లియర్ ఫార్మాట్స్ అంటే ఎక్కువగా యూజ్ చేసేదైతే ఇంటర్నెట్ నుంచి ఏవైనా డౌన్లోడ్ చేసుకున్నాం సమ్ ప్రోగ్రామ్స్ని, అక్కడ ఉన్న ఫార్మేట్స్ మనకు అక్కర్లా, మనకు సమ్ డిఫరెంట్గా కావాలి అనుకుంటే అన్నిటిని క్లియర్ చేసుకొని మనకు నచ్చినట్టుగా మళ్ళీ మనం అప్లై చేసుకోవచ్చు. సో ఇదేంటంటే కంప్లీట్గా ఫార్మేట్స్ అన్ని క్లియర్ చేసి నార్మల్ టెక్స్ట్ ఇస్తుంది. Okay, next bullets and numberings. Already ఇక్కడ మనం బుల్లెట్స్ అనేది అప్లై చేశాము. ఇన్ కేస్ నంబర్స్ కావాలనుకుంటే నంబర్స్ కూడా ఇచ్చుకోవచ్చు, వన్ టూ త్రీ సా ఏబిసిడిసా. సో ఇవన్నీ కూడా వీటి గురించి కూడా మనకు డీటెయిల్గా అంటే వర్డ్లో వస్తాయి. Then next alignments ఏంటి, ఎటువైపు ఉండాలి, లెఫ్టా రైటా సెంటర్. ఇప్పుడు టైటిల్కి సెంటర్ వచ్చింది, మనకు లెఫ్ట్ కావాలి, రైట్ కావాలి, సెంటర్ కావాలి. పారాగ్రాఫ్ వైజ్గా ఉన్నప్పుడు మనకి ఇవన్నీ అర్థమవుతాయి, జస్టిఫై కానీ ఇవన్నీ ఏంటి అనేది ఇది వర్డ్లో చూద్దాము. ప్రజెంట్ అయితే మనకు లెఫ్ట్లో పెడుతున్నా నేను సింపుల్గా. కాలమ్స్ కూడా సింగిల్ కాలమా డబుల్ కాలమా, ఇక్కడ నుంచి పారాగ్రాఫ్స్ ఉన్నప్పుడు ఇవి కూడా మనకు క్లియర్గా అర్థమవుతాయి. ఇవి మనం తర్వాత చూద్దాం. టెక్స్ట్ డైరెక్షన్ ఏంటి, సమ్ టైమ్స్ ఏంటంటే ఇక్కడ మనకు స్పేస్ ఉంది, రైట్ సైడ్లో ఏమైనా ఒక టైటిల్ ఇవ్వాలనుకుంటున్నాం మనం, ఇంకొక లేఅవుట్ తీసుకొని టైటిల్ ఇవ్వాలనుకుంటున్నాం. లేఅవుట్ మనం కాపీ పేస్ట్ చేసుకోవచ్చు, ఆర్ కొత్తగా క్రియేట్ చేయాలనుకుంటే ఇక్కడ నుంచి ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక బాక్స్ తీసుకుంటున్నాను నేను. ఓకే, సో బాక్స్కి సంబంధించింది ఎప్పుడైతే మనం ఎంటర్ చేస్తామో ఇక్కడ మనకు ఫార్మేట్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, చెక్ చేసుకోవచ్చు మనకి ఏ స్టైల్లో కావాలి ఏంటి అనేది. రైట్ క్లిక్ ఇచ్చేసి టెక్స్ట్ని తీసుకోవాలనుకుంటే ఎడిట్ టెక్స్ట్ ఎలా వస్తుంది, ఇవంతా కూడా మనకు హారిజెంటల్లో వస్తుంది. రొటేషన్ ఏమైనా అప్లై చేయాలి అనుకుంటే ఇక్కడ నుంచి మనకు డైరెక్ట్గా హోమ్ బటన్లోనే టెక్స్ట్ డైరెక్షన్ అని ఉంటుంది. ఎలా సి సమ్ టైటిల్ నాకు ఇక్కడ సైడ్లో ఉండాలి. ఇక బార్డర్స్ అవన్నీ మనకు అక్కర్లేదనుకుంటే మనం వీటిని రిమూవ్ చేసుకోవచ్చు. ఎలా ఏంటి అనేది ఇక్కడ ఫార్మేట్ గురించి కంప్లీట్గా క్లాస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడైతే హోమ్ కంప్లీట్ చేసుకుందాము. సి ఇది మనకు టెక్స్ట్ డైరెక్షన్ ఎటువైపు ఉండాలి ఏంటి చూడండి, ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది. సో లెటర్ బై లెటర్ రావాలనుకున్నా, సో ఎక్కువ టెక్స్ట్ ఉంది కదా మనకు, సో ఏది కావాలనుకుంటే అది సింపుల్గా టెక్స్ట్ డైరెక్షన్ కూడా అప్లై చేసుకోవచ్చు. మోర్ ఆప్షన్స్లోకి వెళ్ళైనా ఇక్కడ నుంచి ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి చెక్ చేయండి, సరిపోతుంది. అలైన్ టెక్స్ట్ కూడా ఎటువైపు లెఫ్ట్ సెంటర్ రైట్ అంటే రొటేషన్ అప్లై చేసినప్పుడు కూడా అది ఎటువైపు ఉండాలి. ఇప్పుడు సెంటర్ ఉంది, లెఫ్ట్ అంటే లెఫ్ట్ సైడ్, రైట్ అంటే రైట్ సైడ్. ఎగ్జాంపుల్ ఇలా తీసుకుందాం. ఎటువైపు ఉండాలి, ఇక్కడ నుంచి అలైన్, సెంటర్ అంటే సెంటర్లో వస్తుంది. అంటే పర్టికులర్ షేప్లో మనకు ఏ ప్లేస్లో ఉండాలి, ఏ పొజిషన్లో ఉండాలి అనేది చూసుకోవచ్చు. సో వీటిని మనం ఒకవేళ ఆర్ట్గా స్మార్ట్ ఆర్ట్గా కన్వర్ట్ చేయాలనుకున్నా ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి. ఇలా సమ్ డిజైన్ టైప్లో ఇలా అప్లై చేయాలనుకున్నా ఇక్కడ చూడండి, జస్ట్ అక్కడికి వెళ్ళగానే మీకు కనిపిస్తుంది చార్ట్ కన్వర్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మళ్ళీ మీరు చార్ట్ తీసుకొని మళ్ళీ ఇవన్నీ టైప్ చేయకుండా ఆల్రెడీ ఉన్న వాటిని మనం డైరెక్ట్గా కన్వర్ట్ కూడా చేసుకోవచ్చు. డన్. ఇవి ఆప్షన్స్. Then next వచ్చేసి అడిషనల్గా ఇందాక ఇక్కడ తీసుకున్నాం కదా, యాడ్ చేసుకున్నాము రెక్టాంగులర్ లాగా. అలాగే మనకి ఎలిప్స్ కానీ రౌండెడ్ రెక్టాంగులర్ కానీ ఇక్కడ ఉన్న ఆప్షన్స్ ఏవైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా అంతే, టెక్స్ట్ బాక్స్ అన్నా రెక్టాంగులర్ అన్నా అన్నీ సేమే వస్తాయి. క్లిక్ చేసి డ్రాగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే రైట్ క్లిక్ ఇచ్చి యాడ్ టెక్స్ట్ ఎడిట్ టెక్స్ట్ చేయాల్సిన అవసరం ఉండదు.
సో నార్మల్ షేప్కి అయితే ఎడిట్ టెక్స్ట్ అనాల్సి వస్తుంది. అదే టెక్స్ట్ బాక్స్ తీసుకుంటే డైరెక్ట్గా ఎగ్జాంపుల్ ఇది తీసుకుంటే మనకు డైరెక్ట్ క్లిక్ చేసి డ్రాగ్ చేయగానే డైరెక్ట్గా ఎడిట్ ఆప్షన్ వచ్చేస్తుంది. ఇది ఒకటే మనకు అడిషనల్, మనకు మిగతా అన్ని కామన్. ఓకే, డిలీట్ చేద్దాం. సో ఇవి షేప్స్. ఏవైనా ఇందాక మనకు డిజైన్ టైప్లో తీసుకున్నాం కదా, యారో మార్క్ లాగా అలా ఏమైనా మనం మెన్షన్ చేయాలనుకుంటే ఇక్కడ నుంచి సింపుల్గా క్లిక్ చేసి డ్రాగ్ చేసుకోవచ్చు. ఇది ఒక ప్రాజెక్ట్ లాగా నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇవన్నీ. ఇక్కడ క్లిక్ చేసుకొని మీకు కావాల్సిన సింబల్స్ని యూజ్ చేసుకోండి. Then next one arrange చేయటం. ఎగ్జాంపుల్ ఇక్కడ సమ్ డిజైన్స్ నేను తీసుకుంటున్నాను. ఇందులో టెక్స్ట్ అనుకుంటే రైట్ క్లిక్ ఇచ్చేసి ఎడిట్ టెక్స్ట్ అని ఏదో టెక్స్ట్ వన్ అని ఇస్తున్నా నేను. ఓకే, ఇంకో షేప్ కావాలి నాకు, సేమ్ కావచ్చు లేకపోతే అదర్. సో ఎలా వచ్చింది మనకి, ఇది ఫ్రంట్లో వచ్చేసింది. టెక్స్ట్ టూ అని పెడుతున్నా. సో ఇదేంటంటే నాకు బ్యాక్ సైడ్కి షిఫ్ట్ అయిపోవాలి, సింపుల్గా అరేంజ్ చేసుకోవచ్చు మనం. ఓకే, ఎటువైపు బ్యాకా ఫ్రంటా, సెండ్ బ్యాక్వర్డ్ అంటే కంప్లీట్ వెనక్కి వెళ్తుంది. లేదు ఒక్కొక్క స్టెప్ వెళ్ళాలనుకుంటే ఇక్కడ send to back, bring to front, ఇవన్నీ కూడా బ్యాక్వర్డ్ అంటే ఒక స్టెప్ వెళ్తుంది. సో సెండ్ టు బ్యాక్ అంటే కంప్లీట్ ఎన్ని షేప్స్ ఉన్నా లాస్ట్లోకి వెళ్ళిపోతుంది, చివర్లోకి వెళ్ళిపోతుంది. ఎగ్జాంపుల్ సో ఇక్కడ టూనే ఉన్నాయి కదా, ఎన్ని అప్లై చేసుకున్నా ఎగ్జాక్ట్లీ బ్యాక్ వెళ్ళిపోతుంది. ఇక్కడ ఒక చిన్న షేప్ క్రియేట్ చేద్దాం. సెండ్ బ్యాక్ అంటున్నాను, బ్యాక్ అంటే బ్యాక్ వెళ్ళిపోతుంది కంప్లీట్గా. అదే బ్యాక్వర్డ్ అనుకుంటే ఒకటే స్టెప్ వెళ్తుంది. See difference. Okay, ఇవి అరేంజ్ ఆప్షన్స్ మనకు. క్విక్ స్టైల్స్ అన్నా సరే ఇక్కడ స్టైల్స్ ఉంటాయి, మనకి ఏమైనా స్టైల్స్ కావాలనుకుంటే సింపుల్గా అప్లై చేసుకోవచ్చు. సో ఇవి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడే మీకు కనిపిస్తున్నాయి. అక్కడ ఉన్న స్టైల్ ఇక్కడ అప్లై అయిపోతుంది. లేదు మాన్యువల్గా మనమే అప్లై చేసుకోవాలి వన్ బై వన్ అంటే ఇక్కడ ఫిల్ కలర్ ఎలా ఉండాలి, లైన్ కలర్ ఎలా ఉండాలి. ఓకే, ఇక్కడ నుంచి లైన్ కలర్ విడ్త్ పెంచితే మీకు తెలుస్తుంది ఎగ్జాక్ట్లీ. సి ఓకే, ఇప్పుడు లైన్ కలర్ అప్లై చేసుకుందాం. Okay, done. అలాగే ఎఫెక్ట్స్ ఏమైనా ఇవ్వాలనుకుంటే కొంచెం గ్లో ఎఫెక్ట్ రావాలి, లేదంటే షాడో కావాలి షేప్కి, ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. రిఫ్లెక్ట్, ఎడ్జెస్ కావాలి, ఓకే కొంచెం త్రీ డీ స్టైల్ లా కావాలి, ఏది కావాలనుకున్నా ఇక్కడ నుంచి సింపుల్గా ఎఫెక్ట్స్లోంచి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది మనకు హోమ్లో ఉన్న ఆప్షన్స్. ఫైండ్ ఏదైనా వర్డ్లో మనకు పారాగ్రాఫ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఏదైనా వర్డ్తో మనకు వర్క్ ఉంది అనుకుంటే డైరెక్ట్గా ఇక్కడ ఫైండ్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ నాకు విజువల్ అనే ఒక వర్డ్ ఉంది, ఇక్కడ ఫైండ్ చేయాలి ఎక్కడ ఉంది, సింపుల్గా ఫైండ్ చేసుకోవచ్చు. లేదు రీప్లేస్ చేయాలి ఆ వర్డ్ ప్లేస్లో, ఇవి చిన్న చిన్న టైటిల్స్ కాబట్టి పెద్దగా మనకు అవసరం అవ్వదు, వర్డ్లో ఎక్కువగా యూజ్ ఉంటుంది. బట్ ఇక్కడ కూడా టెక్స్ట్ ఎక్కువగా ఉంది, మనం ఫైండ్ చేయాలంటే కష్టం అనుకుంటే ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. రీప్లేస్, ఒక నేమ్ ప్లేస్లో వేరే నేమ్ మెన్షన్ చేయాలనుకుంటే యూజ్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ విజువల్ ఎఫెక్ట్స్ అని ఉంది, ఈ ప్లేస్లో నాకు చాలామందికి విజువల్ ఎఫెక్ట్స్ అంటే అర్థం కాదు, విఎఫ్ఎక్స్ అంటే అర్థమవుతుంది. సో అలానే మెన్షన్ చేద్దాం ఇక్కడ ఫైండ్. లేదా రీప్లేస్ చేయాలంటే రీప్లేస్.
ఓకే, ఎన్ని రీప్లేస్మెంట్స్ జరిగాయి కూడా ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది చూడండి. అంటే మనం వెతుకుతూ ఉన్న వాటిని డిలీట్ చేసి మళ్ళీ కొత్తది యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా ఇక్కడ నుంచి రీప్లేస్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఇంకో ఆప్షన్ ఏంటంటే రీప్లేస్ ఫాంట్. అంటే ఎక్కువ టెక్స్ట్ ఉన్నప్పుడు అందులో మనకు సమ్ ఫాంట్ అనేది చేంజ్ అవ్వాలి. జనరల్గా ఇక్కడ మనకు టైమ్స్ న్యూ రోమన్ ఫాంట్లో ఉండాలి. ఇది బై మిస్టేక్లో మనం ఇంపాక్ట్ ఏదో సంథింగ్ పెట్టాం, అది ఎక్కడుందో మనకు తెలియదు. ఇంపాక్ట్ అనే సమ్ ఫాంట్ ఉంది, అది మనకు అక్కర్లేదు. అక్కడ నాకు ఏరియల్ కానీ టైమ్స్ న్యూ రోమన్ కావాలి. వెతుకుతూ కూర్చోకుండా ఇక్కడ నుంచి సింపుల్, అంటే ఇక్కడ తక్కువ టెక్స్ట్ ఉంది కాబట్టి మనకు కనిపిస్తుంది. టెక్స్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు వెతకాల్సిన అవసరం లేకుండా ఎక్కడెక్కడైతే ఇంపాక్ట్ ఉందో అక్కడ నాకు వేరే ఫాంట్ కావాలి. ఏది, for example Times New Roman కావాలి, లేకపోతే ఏరియల్ కావాలి, లేదంటే ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు మనం సింపుల్గా. Okay, example Times New Roman కావాలి. జస్ట్ రీప్లేస్ అంటే ఆ టెక్స్ట్ ఎక్కడున్నా సరే అది సెర్చ్ చేసుకొని డిఫాల్ట్గా మార్చేస్తుంది. ఇక్కడ మనకు తక్కువ టెక్స్టే ఉంది కాబట్టి ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా ఇది. And next one select complete objects, select all, text కంప్లీట్గా సెలెక్ట్ చేయాలా ఏంటనేది చూసుకోవచ్చు. డైరెక్ట్గా సెలెక్ట్ ఆల్, ఎంటైర్ మొత్తం సెలెక్ట్ అవుతుంది ఇక్కడ నుంచి. ఓకే, సో ఆబ్జెక్ట్స్ ఏవి కావాలనుకున్నా ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. సెలెక్షన్ ప్యాన్ అంటే సో ఇక్కడ రైట్ సైడ్లో ఒక ప్యానల్ ఓపెన్ అవుతుంది, ఇక్కడ నుంచి కూడా మనం చూస్ చేసుకోవచ్చు నార్మల్గా ఏమేమి ఉన్నాయి మనకు. సో ఎలిప్స్ ఉంది, ఓవెల్ అంటాం, then title two అని ఉంది, కంటెంట్ అని ఉంది. అంటే ఎక్కువ ఉన్నప్పుడు మనకు కావాల్సింది డైరెక్ట్ ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. విజిబుల్ అవ్వద్దు, ఇలా మధ్యలో ఉంది మనకి ఇది కనిపించొద్దు అనుకుంటే డైరెక్ట్గా ఇక్కడ మార్చేసుకుంటారు. అంటే సెలెక్ట్ చేయడానికి ముందు ఏ దాన్ని ఏ నేమ్తో పిలుస్తున్నాం చెక్ చేసుకోవాలనుకున్నా ఇక్కడ మనకు విజిబుల్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేయగానే హైడ్ అన్హైడ్ అవుతుంది. హైడ్ చేయాలనుకున్నా మళ్ళీ అన్హైడ్ చేయాలనుకున్నా ఇక్కడ క్లిక్ చేసుకోవచ్చు. ఇది హోమ్. ఎక్కువ క్లాసెస్ ఏం పట్టవు, ఒక టూ టు త్రీ క్లాసెస్లో కంప్లీట్ అయిపోతుంది PowerPoint. So next class tomorrow చూద్దాం. Thank you.